ఇప్పటి వరకు తాగే నీళ్లు, పీల్చే గాలి, తినే తిండి మాత్రమే కలుషితం అనుకున్నాం. ఇప్పుడు ఈ జాబితాలోకి టూత్ పేస్ట్ కూడా వచ్చి చేరిపోయింది. ఎందుకంటే టూత్ పేస్ట్ గురించి భయంకరమైన నిజం ఒకటి బయటపడింది. టూత్ పేస్ట్ కంపెనీలు చెబుతున్నదంతా పచ్చి అబద్ధం అని తేలిపోయింది. ఇప్పుడు మేం చెప్పే మాట వింటే మీ గుండె కూడా ఆగినంత పనవడం ఖాయం. మీరు ఖచ్చితంగా టూత్ పేస్ట్ ను చూడకుండానే భయపడిపోతారు.
వేప పుల్ల పోయింది, బొగ్గేమో మరుగున పడింది, చేతికి టూత్పేస్ట్ వచ్చింది. ఉదయం లేచాక పళ్ళు శుభ్రం చేసుకోవాలంటే చేతిలో బ్రష్, దానికింత పేస్ట్ ఉండాల్సిందే. లేదంటే పళ్ళు తోమినట్లే ఉండదు, నోరు శుభ్రమైన నమ్మకమే కలగదు. రోజుకి ఒక్కసారి కాదు, ఉదయం సాయంత్రం పళ్ళు తోముకోకపోతే కొందరికి నిద్రే పట్టదు. అయితే బలమైన పళ్ళు, చిగుళ్ళు, మంచి శ్వాస, తెల్లటి పళ్ళు సంగతి అటుంచితే టూత్పేస్ట్తో ఖచ్చితంగా క్యాన్సర్ రావడం ఖాయమంటున్నారు శాస్త్రవేత్తలు. టూత్పేస్టుల్లో ప్రమాదకర, ప్రాణాపాయ హానికారక రసాయనాలు ఉన్నట్లు గుర్తించారు శాస్త్రవేత్తలు. టూత్పేస్టుల్లో వినియోగించే ట్రైక్లోసన్తో క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని తేలింది. అమెరికాలోని మసాచుసెట్స్ ఆమ్హెర్బ్స్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు జరిపిన పరిశోధనల్లో ఈ భయంకర నిజం బయటపడింది. టూత్పేస్టుల్లో ఉపయోగించే ట్రైక్లోసన్ రసాయనం కొద్దిగా కడుపులోకి వెళ్ళినా డేంజరేనంటున్నారు. ట్రైక్లోసన్ కెమికల్ కడుపులోకి వెళ్తే పేగు క్యాన్సర్ ఖాయమంటున్నారు శాస్త్రవేత్తలు. టూత్పేస్టుల్లో వినియోగించే ట్రైక్లోసన్ పేగుల్లోకి చేరితే జీర్ణక్రియకు అవసరమైన బ్యాక్టీరియాను చంపేస్తుందని గుర్తించారు. జీర్ణ ప్రక్రియకు అవసరమైన ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాను చంపేయడం వల్ల పేగు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని అమెరికా మసాచుసెట్స్ ఆమ్హెర్బ్స్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు తెలిపారు. అయితే ఈ పేస్టుల తయారీలో ట్రైక్లోసన్ తప్పనిసరి కావడంతో ఎంత ప్రముఖ కంపెనీ టూత్పేస్ట్ వాడినా ప్రమాదమేనని హెచ్చరిస్తున్నారు పరిశోధకులు. ఒక్క టూత్పేస్టుల్లోనే కాదు, సబ్బుల తయారీలోనూ పిల్లలాడుకునే బొమ్మల్లోనూ ట్రైక్లోసన్ రసాయనాన్ని వినియోగిస్తున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ప్రపంచవ్యాప్తంగా రెండు వేలకు పైగా ఉత్పత్తుల్లో ఈ ట్రైక్లోసన్ను వినియోగిస్తున్నట్లు గుర్తించారు. ట్రైక్లోసన్తో ఒక్క పేగు క్యాన్సరే కాకుండా హార్మోన్ వ్యవస్థ కూడా దెబ్బతింటుందని హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, థైరాయిడ్, గుండె సంబంధిత జబ్బులు బారిన పడే ప్రమాదం కూడా ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నోటిలో క్రిములు నాశనం చేసేందుకు టూత్పేస్టుల్లో ఉపయోగించే ట్రైక్లోసన్ రసాయనం కారణంగా మూత్రపిండాలు, మెదడు సమస్యలు కూడా వస్తాయంటున్నారు నిపుణులు. అంతేకాదు, చిన్నపిల్లల్లో తెలివితేటల్ని ట్రైక్లోసన్ తగ్గించేస్తుందని అంటున్నారు.
గర్భిణులైతే అసలు టూత్ పేస్టులు వాడకపోవడమే మంచిదంటున్నారు శాస్త్రవేత్తలు. ట్రైక్లోసన్తో గర్భస్రావం కూడా అయ్యే ప్రమాదం ఉందంటున్నారు. అంతేకాకుండా ట్రైక్లోసన్తో గర్భిణీల్లో ఎముకల సాంద్రత కూడా తగ్గుతుందని, దాంతో కడుపులోని బిడ్డ యొక్క ఎముకల దృఢత్వం కూడా పడిపోతుందని హెచ్చరిస్తున్నారు. టూత్ పేస్టులో వినియోగించే వివిధ రసాయనాల కారణంగా అల్సర్లు, చర్మ సమస్యలు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ తదితర సమస్యలు తలెత్తుతాయంటున్నారు శాస్త్రవేత్తలు. అంతేకాదు, టూత్ పేస్టుల్లో ఉపయోగించే కృత్రిమ చక్కెర కారణంగా మధుమేహం, స్థూలకాయం బారిన పడతారని హెచ్చరిస్తున్నారు. అలాగే బ్రెయిన్ ట్యూమర్ వంటి క్యాన్సర్ కూడా వచ్చే ప్రమాదం ఉందంటున్నారు శాస్త్రవేత్తలు. అంతేకాకుండా టూత్ పేస్టుల్లో విచ్చలవిడిగా నికోటిన్ వాడుతున్నారని, ఇది ఒక సిగరెట్లో ఉండే నికోటిన్ కంటే ఏడెనిమిది రెట్లు అధికమంటున్నారు నిపుణులు. భూతాపం కంటే ట్రైక్లోసన్ రసాయనం ప్రమాదకరమంటున్నారు శాస్త్రవేత్తలు. బలమైన పళ్ళు, చిగుళ్ళు, మంచి శ్వాస అంటూ ప్రకటనల్ని నమ్మి టూత్ పేస్టులను వినియోగిస్తే తెల్లటి పళ్ళ సంగతి అటుంచితే ఖచ్చితంగా క్యాన్సర్ రావడం ఖాయమంటున్నారు. ఒక టూత్ పేస్టే కాదు, అనేక వస్తువుల రూపంలో ప్రపంచమంతటా విస్తరించిన ట్రైక్లోసన్ కెమికల్ వినియోగాన్ని నియంత్రించకపోతే మానవాళికి ముప్పు తప్పదని హెచ్చరిస్తున్నారు.
ఇది వాళ్ళ news twenty four. It's tomorrow's news paper. చూస్తూనే ఉండండి హెచ్ఎం టీవీ.